Welcome to Sharada' Corner. Shri Lalitha Sahasranama స్తోత్రము 7వ శ్లోకము, 8వ శ్లోకము. ఇక నుండి రెండు రెండు శ్లోకాలు చెప్పుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. నవచంపక పుష్పాభా నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారీ నాసాభరణ బాసురా. నవచంపక పుష్పాభా నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారీ నాసాభరణ బాసురా. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత అంటే అప్పుడే వికసించిన సంపెంగ మొగ్గ వంటి ముక్కు కలది అని అర్థము. తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసుర, నక్షత్రముల కాంతులను తలదన్నే మనులతో కూడిన ముక్కు పుడక కలిగిన తల్లి అని అర్థము. ఎనిమిదవది. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగలీభూత తపనోడుపమండల. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగలీభూత తపనోడుపమండల. తాటంక యుగలీగుప్త తపనోడుప మండల. కదంబ మంజలీకృప్త కర్ణపూర మనోహర అంటే తలలో ధరించిన పూలగుత్తులు మనోహరముగా చెవిపై నుండి కనబడుతున్నాయట. తాటంక యుగలీభూత తపనోడుప మండల అంటే సూర్యచంద్రులే తాటంకములు అంటే చెవి కమ్మలుగా కల తల్లి అని అర్థము. సూర్యుడు చంద్రుడు రెండు చెవులకు రెండు తాటంకముల వలె కనిపించే ఆ తల్లి లలితాదేవి అని అర్థము.